ఇదేంది మా ఇది బటర్ నాను, ఈ బటర్ చికెన్ టేస్ట్ సూపర్ గా ఉందా? హలో మా నమస్తే. ఈ రోజు మందలు వచ్చేసి మా సార్ వాళ్ళు Minerva Grand అయితే ఇన్వైట్ చేశారు మావ. అందుకనే నేను నెల్లూరులో ఉన్న Minerva Grand హోటల్ కి అయితే వెళ్తున్నా. ఎందుకో గానీ టౌన్ లో నైట్ రైడ్ చేయాలంటే సూపర్ కనిపిస్తుంది మా. Minerva Grand కి అయితే వచ్చేసా. ముందుగా మా సార్ వాళ్ళు మీటింగ్ అయితే పెట్టారు, మీరు కూడా ఒకసారి అయితే వినేయండి.
Direct determination of the strain, fast image acquisition and reduced time for regional and global quantification analysis. Greater reproducibility. The data.
ముందుగా అయితే chicken sixty five, prawns fry, chicken lollipops అయితే పెట్టారు మావ. ఇవన్నీ పక్కన పెట్టేస్తే చికెన్ లాలీపాప్స్ మాత్రం జ్యూసీ జ్యూసీగా సూపర్ గా ఉన్నాయి మావ. ప్రాన్స్ ఫ్రై యావరేజ్ గా అనిపించిందిలే గానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా కారం కారంగా సూపర్ గా ఉన్నింది. ఇవన్నీ తినేసిన తర్వాత కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చారు, అవి తాగేసి నెక్స్ట్ వచ్చేసి బటర్ నాన్లు, కడాయి చికెన్, బటర్ చికెన్ అయితే తెప్పించుకున్నాం. ఈ కర్రీస్ సరిపోక mutton curry, chicken curry, kaju curry ఇవన్నీ అయితే తెప్పించుకున్నాం మావ. నాకు మాత్రం ఈ బటర్ నాన్ లోకి బటర్ చికెన్ వేసుకొని తింటా ఉంటే నీ పాసుగాల ఏమైనా ఉందా మావ. నెక్స్ట్ వచ్చేసి వెజ్ ఫ్రైడ్ రైస్, రోటీ, కాజు కర్రీ అయితే తెప్పించుకొని తినేసా. ఇవన్నీ తినేసిన తర్వాత పొట్ట కొంచెం ఖాళీగా ఉందని మా ఫ్రెండ్ కి చెప్తే మటన్ బిర్యానీ అయితే చెప్పాడు. ఈ మటన్ బిర్యానీ అయితే చూడండి, వేడి వేడిగా పీస్ జ్యూసీ జ్యూసీగా అయితే ఉంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే సూపర్ గా ఉన్నింది. అవన్నీ తినేసి అయితే బయలుదేరిపోయాం. సరే గాని మావ ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళు మావా, మరి ఉంటా.